టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, మాజీ కార్పొరేటర్ జారతి రమేష్ బాబు ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు జన్మదిన వేడుకలు. పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు అని మాజీ కార్పొరేటర్ జారతి రమేష్ బాబు అన్నారు. మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు పుట్టినరోజు సందర్భంగా వరంగల్ కేసీకేఎం హాస్పిటల్లో టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, మాజీ కార్పొరేటర్ జారతి రమేష్ బాబు ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజ్ హాజరై కాంగ్రెస్ నాయకులతో కలిసి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ లక్ష్మీపురం కూరగాయల మార్కెట్ వర్తక సంఘం అధ్యక్షులు జారతి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గులాం సర్వర్ మున్నా, కోశాధికారి మల్లూరి బాబురావు, కాసర్ల రాజు, పిన్న మల్లేశం, వీరన్న ఖల్నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ కార్పొరేటర్ జారతి రమేష్ బాబు, ఇరవై ఏడవ డివిజన్ కార్పొరేటర్ చింతాకుల అనిల్ కుమార్ మాట్లాడారు.
మాజీ ఎమ్మెల్సీ కొండా మురళన్న గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మా కూరగాయల మార్కెట్కి వెళ్ళి పెద్ద ఎత్తున ఇక్కడ పండ్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల నాయకుడు ఆశాజ్యోతి మన మురళన్న నాయకత్వం ఎప్పటికీ ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈ బర్త్డే నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని కోరుకుంటూ మేడం మురళన్న సురేఖ మేడం ప్రజలకు, పేద ప్రజలకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తాను. ఇంకా ముందు ముందు కూడా పేదలకు సహాయ సహకారాలు అందించి ఈ బర్త్డే గొప్పగా మళ్ళీ ముందు ముందు జరుపుకోవాలి. మేము కూడా పేదల పెన్నిది ఆశాజ్యోతిగా వాళ్ళు మా అందు ఏది ఉన్నా కానీ చెప్పిన పని మాకు ఏ ఇబ్బందులు ఉన్నా ఏది ఉన్నా కానీ మా మార్కెట్ తరఫున కానీ మా డివిజన్ తరఫున కానీ సహాయ సహకారాలు అందిస్తాను. కాబట్టి అట్లాంటి వ్యక్తులు ఎల్లకాలం మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. సీకేఎం హాస్పిటల్ సీకేఎం హాస్పిటల్లో ఈరోజు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున మా మార్కెట్ మా వర్తక సంఘములు, మా డివిజన్ మా డివిజన్ నాయకులు, అదే సూపరింటెండెంట్ ఎంఆర్ఓ ఆర్ఐ గోపాల గోపాల నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున పళ్ళ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బర్త్డే శుభాకాంక్షలు మరోసారి మురళన్నకు తెలియపడతాను.
బడగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి వరంగల్ టైగర్ కొండా మురళీధర్రావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఇరవై ఏడవ డివిజన్, ఇరవై ఎనిమిదవ డివిజన్లకు సంబంధించినటువంటి సీకేఎం హాస్పిటల్లో ఈ యొక్క గర్భిణీ స్త్రీలకు, బాలంతలకు వాళ్ళందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము జారతి రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము మీసాల ప్రకాష్ గారు, అలాగే జారతి శ్రీనివాస్ గారు, వెంకన్న గారు, అలాగే ఇక్కడికి ముఖ్య అతిథులుగా గోపాల నవీన్ రాజు గారు, యువ నాయకులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక అందరినీ కూడా మా యొక్క డివిజన్ వాస్తవ్యులైనటువంటి పెద్దలు గులాం అబ్దల్ మున్నా గారు, అలాగే అఫ్జల్ భాయ్ బాబా గారు, మల్లూరు బాబు గారు, కామారం రాజు గారు, పిండా రాజేష్ రాజా మల్లేశం గారు, ఇతర పెద్దలందరూ కూడా, మన రవి మామ గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్థానిక పెద్దలైనటువంటి బాష్పాక సదానందం గారు, అలాగే పులపాక యాకూబ్ గారు, వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసిండ్రు. మేమందరం కూడా ఒకటే ఆశ, మాకు పేదల పెన్నిదైనటువంటి పేదలు ఎక్కడుంటే కొండా మురళన్న అక్కడ ఉంటాడు. వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేసే విధానంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అందరికీ సమన్యాయం చేసే దిశగా వారి అడుగులు వేస్తారు. కాబట్టి వారి యొక్క ఆలోచనల మేరకు, వారి యొక్క ఆశయ సాధన కోసమే మేమందరం కూడా వారి యొక్క నాయకత్వాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు నడుస్తున్నటువంటి వేళ ఆ భగవంతుని ఆశీర్వాదం అన్ని వేళలా మన కొండా మురళన్న గారి కుటుంబానికి వారికి ఎప్పటికీ ఉండి ఇదే విధంగా ఎన్నెన్నో జన్మదినాలు జరుపుకోవాల్సిందిగా ఆ భగవంతుని వేడుకుంటూ మేమందరం కూడా అన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.